హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 9. నిన్ను అంత ఈజీగా ఎలా వదిలేస్తాను అనుకుంటున్నావే నువ్వు? ఇప్పుడు నా పెళ్ళానివి, నేను నీ భర్తని. కాబట్టి నేను ఏది చెప్తే నువ్వు అది వినాలే. ఇలా నన్ను పెళ్లి చేసుకున్నాక నా నుంచి నువ్వు తప్పించుకుంటాను అంటే ఎలానే హా అంటూ మౌనిని ఇంకా గట్టిగా హత్తుకొని, నీ వల్ల నేను పడ్డ వేదన అంతా నీకు కూడా చూపించాలి కదా. నిన్ను నేను ఎంత గాఢంగా ప్రేమించానో, నీకోసం నువ్వు నన్ను చేరడం కోసం నేను ఎంతగా తపించానో, అలాగే నీపై నా కోపం, నీ మీద నేను పెంచుకున్న ద్వేషం అంతా కూడా నీకు కూడా తెలియాలి కదే అన్నాడు సుమిత్ దవడలు బిగబట్టి. మౌని ఏడుస్తూ, నేను ఏం చేశాను అని నా మీద ఇంత కోపం పెంచుకున్నారు మీరు అని అంది వెక్కుతూ. నువ్వేం చేయలేదే, కానీ నేను పడ్డ బాధేంటో నీకు కూడా తెలియాలి. అది నా కాన్సెప్ట్. నీకోసం, కేవలం నీకోసం నా క్యారెక్టర్ మొత్తం మారిందే. నీ వల్ల నేను ఇలా మారిపోయాను. నువ్విక నాకు దక్కవు అనుకున్నాను. మొదటిసారి నీ మీద ప్రేమని పెంచుకున్నాను నేను. ఆ ప్రేమని ఇంకా ఎవ్వరి మీద చూపించాలి అనుకోలేదు నేను. అందుకే నా కోరిక మాత్రమే తీర్చుకున్నాను. కానీ కానీ అంటూ మౌనిని చాలా ఫీల్తో చూస్తూ, నా ప్రేమ నిన్ను చేరుకోలేదే. ఆహా లేదు, నువ్వు తెలుసుకోలేదు అన్నాడు సుమిత్. మౌని అవన్నీ విని, అసలు మీరంటే నన్ను చూసి ప్రేమించారు. మరి మీరు ఎవరో ఏంటో తెలియదు. మీ ముక్కు మొహం నాకు తెలియనే తెలియదు. అలాంటిది నేను మిమ్మల్ని ప్రేమిస్తాను అని ఎలా అనుకున్నారండి అంది మౌని కాస్త ధైర్యం చేసి. అంటే నువ్వు నన్ను ప్రేమించలేదు అంటావు అంతేనా అని అడిగాడు సుమిత్ మౌని చుట్టూ తన పట్టు వదులు చేస్తూ. అవును అంది మౌని. నిజంగా చెప్పవే, ఆ లెటర్స్లో నేను రాసింది చదివిన తర్వాత కూడా నీ పైన నాకు ఉన్న ప్రేమ నీకు కనబడలేదా, లేక అర్థం అవ్వలేదా? మనస్ఫూర్తిగా చెప్పవే, నీకు నా పైన ప్రేమ కలగలేదా? నీకు కూడా నా మీద పాజిటివ్ ఫీలింగ్ కలగలేదా? నువ్వు నన్ను చూడాలి అనుకుంది అన్నాడు సుమిత్. నాకు మీ మీదే కాదు ఎవ్వరి మీద ప్రేమ పుట్టలేదు, పుట్టదు కూడా. హో ఓకే, అయితే మరి ప్రేమ పుట్టదు, మరి వాడినెలా దగ్గరికి రానిచ్చావే? వాడు ఏదో నిన్ను సొంత పెళ్ళాంలాగా దగ్గరుండి మరీ తీసుకువెళ్ళాడు కదా. పైగా నువ్వు వాడిని అయితే ఒక్క మాట కూడా అనలేదు కదా. వాడు నేనేమనకముందే నన్ను టార్చర్ చేస్తూ ఉంటే ఇంకా నేను ఏమనాలి? ఓ అయితే వాడు నిన్ను ఏమన్నా కూడా నువ్వు వాడిని ఏమీ అనవు అన్నమాట. ఏ అంతగా నచ్చాడా వాడు నీకు అన్నాడు సుమిత్ కోపంగా. అరే మీకు ఎంత అనుమానం ఉన్నప్పుడు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఇలా మాట్లాడి ఎందుకు నన్ను చంపుతున్నారు అంది మౌని కన్నీళ్లు తన చెంపల మీదగా జారుతూ ఉంటే. సుమిత్ మౌని మొహాన్ని అతడి చేతుల్లోకి తీసుకొని, నేను నీకోసం పడ్డ తపన నీకు తెలియాలి కదే. నువ్వు నా కళ్ళ ముందే వాడితో వెళ్తూ ఉంటే నా గుండె మండిపోయింది. పైగా వాడేదో నిన్ను వాడి పెళ్ళాంలాగా ఫీల్ అవుతున్నాడు. నాకు అది నచ్చలేదు. కాబట్టి ఇక నుండి నువ్వు సుమిత్ గాడి పెళ్ళానివి కదా. ఇక నేను ఏది చెప్తే నువ్వు అదే వినాలి బంగారం. నన్ను కాదు అని పిచ్చి పిచ్చి వేషాలు వేశావే అనుకో అన్నీ మౌనిని షార్పుగా చూస్తూ చెప్పనే నువ్వే తెలుసుకుంటావులే ముందు ముందు అని మౌని చెంప మీద అతడి చేయితో తట్టి, పోయిక లోపలికి, ఏడ్చి ఏడ్చి నీ ఎనర్జీ వేస్ట్ చేసుకున్నావు కదా అన్నాడు సుమిత్. మౌని అంత దగ్గరగా ఉన్న సుమిత్నే కన్నార్పకుండా చూస్తూ అతడిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తికమక పడుతూ, మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో నాకు తెలియట్లేదు రామ్ గారు. ఒక పక్క నన్ను ప్రేమించాను అంటున్నారు, ఓ పక్క ఏమో నన్ను అనుమానపడుతున్నారు. ఎలా అర్థం చేసుకోవాలండి మిమ్మల్ని అని అంది మౌని. నన్ను అర్థం చేసుకోవడానికి నీకు ఇంకా చాలా టైం పడుతుంది, కానీ వెళ్ళవే రూమ్లోకి, నేను వస్తున్నాను పద అన్నాడు సుమిత్. మౌని మెల్లిగా సుమిత్ నుండి దూరం జరిగి స్టెప్స్ ఎక్కి రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి చల్లటి నీళ్లు తన మొహం మీద కొట్టుకొని ఆమె ఫేస్ని అద్దంలో చూసుకుంటూ, ఎటు నుండి ఎటు పోతుంది నా లైఫ్, ఆఖరికి నన్ను అర్థం చేసుకునే భర్త కూడా నాకు దొరకలేదా? అసలేం జరుగుతుంది నా లైఫ్లో? నాకు నచ్చినట్టుగా బతికే హక్కు కూడా నాకు నచ్చినట్టు బతికే హక్కు కూడా నాకు లేనట్టుంది. ప్రతిసారి ఎవరో ఒకరు చేతుల్లోకి వెళ్తుంది నా లైఫ్. ఇన్ని ప్రాబ్లమ్స్ నాకే ఎందుకు దేవుడా, నేను ఏం పాపం చేశాను అని నన్ను ఇంతలా పరీక్షిస్తున్నావు నన్ను అని అనుకుంది తన మనసులో బాధగా. అలాగే బయటకి వచ్చి టవల్తో మొహం తుడుచుకొని గొంతు అంతా ఏడ్చి ఏడ్చి పట్టేసినట్టుగా ఉండడంతో ఆ రూమ్లో వాటర్ కోసం చూసింది మౌని. బెడ్ పక్కన టేబుల్ మీద వాటర్ బాటిల్ కనిపించగానే కొన్ని వాటర్ తాగి అలానే బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. మళ్ళీ తన ఆలోచనలు ఆమె అమ్మ రూపాగారి వైపు సాగాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. And please subscribe my channel Bad Boy Love Stories.